హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఇంకా వీడియోస్ పెట్టకైతే 1 వీక్ అయితే అయిపోతుంది కదా. ఇక తిరుమలకి అయితే వెళ్ళాము. షార్ట్స్ కూడా మీతో షేర్ చేశాను, మీరు చూసే ఉండుంటారు. ఇంకా తిరుపతిలో అయితే దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. తిరుపతిలో, తిరుమలలో వెంకటేశ్వర స్వామి వారి దర్శనము, ఇక ఇక్కడ కింద అలవేలు మంగాపురం తిరుచానూరులో కూడా అమ్మవారి దర్శనం బాగా జరిగింది. ఇక అదేవిధంగా రైల్వే స్టేషన్ దగ్గరలో ఉన్న గోవిందరాజ స్వామి దర్శనం కూడా ఈసారి చాలా బాగా జరిగిందండి. కాకపోతే 2 డేస్లో కంప్లీట్ చేసుకొని అయితే వచ్చేసాము. ఎందుకంటే పిల్లలకి ఎగ్జామ్స్ ఉన్నాయి, ఇంకా వెళ్ళాలి అనేసి అని ఇంకా వెళ్ళేసి అయితే వచ్చేసాము. అంటే 2 డేస్లోనే ట్రిప్ కూడా కంప్లీట్ చేసాము. ఇంకా పిల్లలకి మన 4th Saturday holiday ఉందనేసి అని ఇంకా సాటర్డే సండే 2 డేస్ ప్లాన్ చేసుకొని అయితే వెళ్ళాము. ఇంకా ఎప్పుడైనా సరే నైట్ టైంలో బయలుదేరేవాళ్ళమండి. ఇంకా ఈసారి టోకెన్స్ తీసుకొని దర్శనానికి వెళ్ళాలి అనేసి అయితే ఇక ఎప్పుడు సాటర్డే మార్నింగే స్టార్ట్ అయిపోయామన్నమాట. అంటే అర్లీ మార్నింగ్కి బెంగళూరు నుంచి 4 o'clock bus అయితే ఉందండి. ఇంకా 4 o'clock బస్కి అయితే స్టార్ట్ అయ్యాము. ఇంకా టోకెన్స్ తీసుకొని, ఇక టోకెన్స్ అయితే ఆ రోజు కొంచెం లేట్గా ఇచ్చారు. మేము అర్లీగా వెళ్ళడం ఒకటి అయిపోయింది, ఆ రోజే లేట్ అయిపోయింది. ఇక తర్వాత మేము కొండపైన ఉన్న డే వచ్చేసి, ఆ తర్వాత నెక్స్ట్ కిందకు వచ్చిన డే కూడా నెక్స్ట్ 2 డేస్ కూడా మార్నింగ్ టైంలో 3-4 o'clock కూడా ఇస్తూనే ఉన్నారు. ఇంకా మేము తీసుకున్న రోజైతే కొంచెం ఇబ్బంది పడ్డాము. ఇంకా తర్వాత 2 రోజులు బాగానే ఉంది, కాకపోతే మేమే తెలుసుకొని వెళ్ళాల్సింది. ఇంకా అక్కడ టోకెన్స్ తీసుకున్న తర్వాత ఈవినింగ్ నుంచి అయితే పైనకైతే వచ్చేసామండి. ఇంకా పైనకు వచ్చేసి ఇక అక్కడ రూమ్ తీసుకున్నాము. రూమ్ తీసుకొని ఇంకా అక్కడ కూడా నైట్ టైంలో ఇంకా తలనీలాలు అవి సమర్పించి ఇక పాప నేను వచ్చేసి ఇక కత్తెరలు అయితే ఇచ్చేసి ఇక ఫ్రెష్ అయ్యి ఇక గుడి దగ్గరికి అయితే వెళ్ళామండి. ఇంకా ఈసారి వచ్చేసి అయితే మా వారు ఒక్కళ్ళే తలనీలాలు అయితే సమర్పించారు. ఎందుకంటే లాస్ట్ మంత్ 18thకే మేము వెళ్ళింది. ఇంకా అంటే 35 డేస్ లోపే మళ్ళీ వెళ్ళాము. ఇంకా అందుకోసం ఆయన ఒక్కరే ఇచ్చారు. ఇక బాబు అయితే ఇక కత్తెరలే ఇచ్చారు బాబు కూడా ఈసారి. ఇంకా పాప నేను కత్తెరలు ఇచ్చేసి ఇంకా నెక్స్ట్ డే వచ్చేసి కూడా దర్శనం అనమాట. ఎప్పుడు సండే మార్నింగ్ ఇచ్చారు. సండే మార్నింగ్ అయితే చాలా బాగా జరిగింది దర్శనం అయితే. ఎందుకంటే మార్నింగ్ టైంలో ఇచ్చారు. ఇంకా కంపార్ట్మెంట్స్లో కూడా అసలు వెయిట్ చేయలేదండి, డైరెక్ట్ క్యూ లైన్లోకి వెళ్ళిపోయాము. టోకెన్స్ క్యూ లైన్లోకి ఇక అలానే వెళ్ళిపోయాము. ఇంకా కంపార్ట్మెంట్స్లో అయితే అసలు ఆపలేదు. ఇంకా దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇంకా టోకెన్స్ ఉన్న వాళ్ళకి నార్మల్గా 10 to 15 hours అని ఇచ్చారు, కానీ మాకైతే ఓన్లీ 2 అవర్స్లోనే దర్శనానికి వెళ్ళిపోయాం, తిరిగి వచ్చేసాము. ఇంకా అక్కడ తీసుకున్న షాపింగ్ చేసాం కదా, ఇక అక్కడ తీసుకున్న కొన్ని వస్తువులు అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఇక తిరుపతి నుంచి ఇక ఇంటికి వచ్చిన తర్వాత అయితే పూజ చేసుకొని ఇంకా ప్రసాదాలు అయితే అందరికీ ఇచ్చామండి. ఇంకా తర్వాత ఇక తిరుమలలోనే షాపింగ్ కాంప్లెక్స్కి వెళ్ళి అయితే ఇక వెళ్ళి ఈ వస్తువులు అయితే తీసుకున్నాము.
ఇంకా
ఏమేమి తీసుకున్నాం అన్నది కూడా మీతో అయితే షేర్ చేస్తాను. ఇక తర్వాత తిరుమలలో కూడా చాలా బాగా దర్శనం జరిగింది. అదేవిధంగా కింద తిరుపతికి వచ్చేసి కూడా అక్కడ అలవేలు మంగాపురంలో కూడా వెళ్ళి అమ్మవారి దర్శనం అయితే చేసుకున్నామండి. చాలా బాగా జరిగింది. ఇంకా అంతేకాకుండా గోవిందరాజ స్వామి వారి దగ్గర కూడా దర్శనం అయితే చాలా బాగా జరిగింది. రష్ అయితే ఉన్నారు, ఇంకెప్పుడు ఉంటారనుకోండి, కానీ పైన తిరుమలలో కానీ కింద అమ్మవారి దగ్గర అయినా గోవిందరాజ స్వామి గుడి కాడైనా చాలా బాగా దర్శనం జరిగింది. ఇక ఇప్పుడైతే నేను ఏమేమి తీసుకున్నాను అదైతే మీతో షేర్ చేస్తున్నాను చూడండి. ఇంకా ఈ గాజులు అయితే చెల్లి వాళ్ళకి అమ్మ వాళ్ళకని అయితే తీసుకున్నాను, 3 సెట్స్ వచ్చేసి.
ఇంకా సింపుల్గా ఉంటాయి అనేసి అని అయితే తీసుకున్నాను. ఇంకా స్వామివారి పాదాలు అయితే తీసుకున్నాను. ఇక స్వామివారి పాదాలు కూడా మార్నింగ్ లేవడంతో చూస్తే చాలా మంచిది అనేసి ఇంకా తీసుకున్నాను. ఇంకా పూజా మందిరంలోనే పెట్టాల్సింది, కానీ నాకు స్పేస్ లేదండి. ఇంకా హాల్లో అయితే పెట్టేస్తున్నాను. ఇంకా ఈ స్వామివారిది అయితే హాల్లోనే పెట్టేస్తాను టీవీ దగ్గర. ఇంకా ఈ బ్యాంగిల్ సెట్ అయితే ఒకటి తీసుకున్నాను. ఇక తర్వాత చెల్లి వాళ్ళ పాపకు వచ్చేసి ఈ రెండు బ్రేస్లెట్స్ అయితే తీసుకున్నాను అనమాట. ఇక తర్వాత వచ్చేసి ఇంకా ఈ రెండు బ్రేస్లెట్లు కూడా రేట్లు అయితే ఎక్కువగానే చెప్తున్నారండి. ఇంకా వాళ్ళు చెప్పేదాన్ని బట్టి మనం అయితే కొంచెం మాట్లాడాలి, లేదు అంటే వాళ్ళు చెప్పిన రేట్కే తీసుకున్నామంటే ఎక్కువ కాస్ట్ అయితే మనం పెట్టినట్లే అవుతుంది. అందుకోసమే వాళ్ళు చెప్పిన దానికి మ్యాక్సిమం సగంలో సగమైన అడగాల్సిందే. ఇంకా తర్వాత శ్రీవారి పాదాలు అయితే తీసుకున్నానండి. ఇంకా శంకుచక్ర నామాలు కూడా ఉన్నాయి. మీకు వీడియోలో క్లియర్గా కనిపిస్తుందో లేదో తెలియదు కానీ ఇక చూడడానికి అయితే చాలా బాగున్నాయి. ఇక ఇవి ఒక సాటర్డే రోజు అయితే పూజలో పెట్టుకుందాం అనేసి అని అయితే ప్రస్తుతానికైతే పక్కన పెట్టేసి ఉంచాను. ఇక నార్మల్గా దర్శనం నుంచి సోమవారం తెల్లవారుజామున అయితే వచ్చామండి 4 o'clockకి. ఇంకా రావడంతో అయితే ఇంకా పిల్లలు మార్నింగ్ ఎగ్జామ్ ఉందని అయితే స్కూల్కి వెళ్ళారు. ఇంకా ఈవినింగ్ వచ్చిన తర్వాత అయితే పూజ అయితే చేసుకున్నాము. ఇంకా ఆ పూజలో కూడా ఇక ఈరోజు సోమవారం కదా, సోమవారం ఎందుకులే అనేసి అని అయితే ఇక నేను ఇంకా శనివారం రోజు అయితే వెంకటేశ్వర స్వామి వారికి పూజ చేసేటప్పుడు అయితే ఇక ఈ పాదాలు పెట్టేద్దాం అనేసి అయితే ఇంకా అంటే స్వామివారి దగ్గర పెడదాము అనేసి అని అయితే ఉంచానండి. ఇంకా అంతేకాకుండా ఇంతకుముందు కాపర్వి కూడా తీసుకున్నాను, పాదాలు అవి కూడా ఉన్నాయి. ఇంకా ఈ చిన్న బ్యాంగిల్స్ వచ్చేసాము చెల్లి వాళ్ళ పాపకి తీసుకున్నాను. ఇక ఈ బ్యాంగిల్స్ కూడా చాలా బాగున్నాయండి, క్వాలిటీ వచ్చేసి కూడా బాగున్నాయి, వెయిట్ కూడా ఉన్నాయి. ఇంకా ఈ బ్యాంగిల్స్ మీద వచ్చేసి అయితే లక్ష్మీదేవి ఫొటోస్ అయితే ఉంటున్నాయి. ఫొటోస్ అంటే లక్ష్మీదేవి బొమ్మలు అయితే ఉంటున్నాయి, బాగున్నాయి అన్నమాట. ఒక బ్యాంగిల్కి వచ్చేసి 4 or 5 Lakshmidevi బొమ్మలు అయితే ఉన్నాయి. ఇవి కూడా 300 రూపీస్ ఏమో చెప్పారు. ఇవి చిన్న చిన్నవి అయినా కానీ ఏంటి అంత రేట్ చెప్తున్నారు అంటే ఇక అవి అలానే ఉంటాయి, మీ క్వాలిటీ అయితే తీసుకోండి అన్నట్టుగా అంటున్నారు. ఇంకా వెళ్ళాం కదా అంత దూరము తీసుకొద్దాంలే అన్నట్టు ఇంకా తీసుకున్నాను అనమాట. ఇంకా లాస్ట్ టైం వెళ్ళాము, కాకపోతే అప్పుడు టికెట్స్ ఏమో చేసుకొని వెళ్ళడము, ఇంకా ఫాస్ట్ ఫాస్ట్ రిటర్న్ అవ్వడం అయింది. ఇంకా అప్పుడు షాపింగ్ అయితే ఎక్కువేం చేయలేదు. అప్పటిది కూడా ఆల్రెడీ మీతో షేర్ చేసే ఉంటాను, కాకపోతే ఎక్కువైతే తీసుకోలేదు. ఈసారి అయితే నాకు తెలిసిన వరకు అయితే ఎక్కువగానే షాపింగ్ చేశాను అనేసి అనుకుంటున్నాను. ఇక తర్వాత ఈ చైన్ అయితే ఒకటి తీసుకున్నానండి. ఇక ఇది ఎంత కాస్ట్ ఉంటుంది అనేసి మీరు అనుకుంటున్నారు అన్నది కూడా కామెంట్ చేయండి. 500 రూపీస్ అయితే చెప్పారు. ఇక నేను 300 రూపీస్కి అయితే తీసుకున్నాను. ఇక క్వాలిటీ అయితే బాగుంది. చైన్ పూసలు వచ్చేసి అయితే ఓకే, కాకపోతే కింద లాకెట్ వచ్చేసి అవి క్వాలిటీ ఉన్నాయన్నమాట. స్టోన్స్ అవి మీకు వీడియోలో చూస్తే క్లియర్గా అర్థమవుతూ ఉంటుంది. క్వాలిటీ అయితే బాగుందండి, వెయిట్ కూడా ఉంది.
ఇక నాకు ఆ కలర్ కాంబినేషన్ నచ్చి ఇంకా తీసుకున్నాను. అంటే స్టోన్స్ అవంతా అయితే చాలా బాగున్నాయి కదా. ఇంకా శారీస్ అలా కట్టుకున్నప్పుడు అయితే ఇది బాగుంటుంది ఈ చైన్ వచ్చేసి, ఇంకా అందుకోసమే తీసుకున్నాను. ఇంకా ఎప్పుడు గోల్డ్ ఏనా ఇలాంటివి కూడా అప్పుడప్పుడు పెట్టుకుంటూ ఉండాలి కదా అనేసి అనిపించింది. ఇంకా చూడడానికి బావడంతో తీసుకున్నాను. ఇక నెక్స్ట్ వచ్చేసి ఈ వైట్ కుందన్స్ లాంటివి అయితే తీసుకున్నానండి. ఇక ఈ చైన్కి వచ్చేసి లక్ష్మీదేవి అంటారు. ఇక పక్కన వచ్చేసి ఏనుగు బొమ్మలు కూడా ఉంటాయి. చూడండి క్లియర్గా ఎంత బాగుంటుందో. ఇంకా ఈ 3 లైన్స్ అయితే వచ్చినాయండి వైట్ ఈ ముత్యాల్లాగా. కింద లక్ష్మీదేవి ఫోటోకి అంటే లక్ష్మీదేవి లాకెట్కి కూడా వేలాడుతూనే ఉంటాయి వైట్ ముత్యాల్లాగా. బాగుంది ఇది కూడా, క్వాలిటీ బాగానే ఉంది. ఇది కూడా 300 రూపీస్ ఏమో చెప్పారు, ఇంకా 200 రూపీస్కే ఇచ్చారు. ఇక తగ్గనన్నారు, ఇక నచ్చింది కాబట్టి తీసుకున్నాను. ఇక బాబుకి వచ్చేసాము ఈ కీ చైన్ ఒకటి అడిగితే ఇక కీ చైన్ అయితే తీసుకున్నామండి. ఇంకా ఈ మధ్య అయితే సైకిల్ ఒకటి తీసుకున్నాము బాబుకి. ఇక ఆ సైకిల్కి కీ చైన్కి పెట్టుకుంటాను అంటే ఇక తీసుకున్నాము. ఇక బ్యాక్ సైడ్ వచ్చేసి ఓం నమో నారాయణాయ అనేసి అయితే ఉంటుంది. ఇక బాగుంది. ఇంకా అది కూడా రేట్లు ఎక్కువగానే చెప్తున్నారండి. కీ చైన్లో కూడా ఎప్పుడు లేని రేట్లు అయితే చెప్తున్నారు. ఇంకా స్టిక్కర్ ప్యాకెట్స్ కూడా తీసుకుంటారా అనేసి అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. ఇంకా వెళ్ళాం కదా గుర్తుగా ఉంటాయి అనేసి అయితే ఇక ఒక్కొక్క స్టిక్కర్ ప్యాకెట్ వచ్చేసి 20 రూపీస్ చెప్పారు, కానీ 3 ప్యాకెట్స్ తీసుకుంటే 50 రూపీస్ అంట. ఇంకా ఈ విధంగా 3 ప్యాకెట్స్ అయితే తీసుకున్నానండి. ఇక నేనైతే తిరుమలలో చేసిన షాపింగ్ అయితే ఇదండి. ఇంకా లక్ష్మీదేవిది కూడా మీకు మళ్ళీ ఒకసారి చూపించాలనిపించింది. ఆ లాకెట్స్ అవి బాగున్నాయి అనేసి అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఇక ఆ గ్రీన్ కలర్ బ్యాంగిల్స్ వచ్చేసి కూడా విడిగా ఉన్నాయి కదండి, 3 సెట్స్ కాకుండా అవి 150 రూపీస్ అయితే చెప్పారు. ఇంకా తక్కువగా అయితే ఇవ్వట్లేదు అసలు, తగ్గమనేసి అంటున్నారు. ఇష్టమైతే తీసుకోవాలి, లేదంటే లేదంటే వాటి రేట్లు ఎట్లుంటాయో తెలియదు. నేనైతే ఫస్ట్ టైం తీసుకున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు.